వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, కావాలి కావాలి, వద్దే వద్దు. అసంబద్ధమైన ట్రాన్స్ఫర్లను వెబ్ కౌన్సిలింగ్ వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులకు కావాలి. ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక, ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక. వద్దే వద్దు వైఖరి, ప్రభుత్వం ముందు వైఖరి. We want, we want, we want. వద్దే వద్దు, కావాలి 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 కావాలి.
పోరాడి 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 తీరుతాం. పోరాడి పోరాడి పోరాడి
కౌన్సిలింగ్ విధానాన్ని వెంటనే నశించాలి. ప్రభుత్వం వంటి వైఖరి, ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత. వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి.
హక్కుల పోరాటంలో సాగిపోవు బాటరా,
మన కాంగ్రెస్ అందరూ నడిపినట్టు.
ఏదైతే ప్రభుత్వం ఉపాధ్యాయ సంఘాలకు ఇచ్చినటువంటి మాట ఈరోజు నిలబెట్టుకోకుండా, అది ఎటువంటి ఫైనాన్షియల్ బర్డన్ కూడా లేనటువంటిది, ఇటువంటి డిమాండ్ను కూడా తీర్చకుండా ఇంతమంది ఉపాధ్యాయులను రోడ్డుపైకి రావడానికి కారణమైనటువంటి అధికారులకైతేనేమి, ప్రభుత్వ పెద్దలకైతేనేమి ఈరోజు ఒక గుణపాఠం చెప్పే దిశగా ఉపాధ్యాయులందరూ కూడా సన్నద్ధమవుతున్నారు. ఏదైతే ఎస్ఏ కౌన్సిలింగ్ జరిగినటువంటి దాంట్లో కూడా అసంబద్ధమైనటువంటి దీనికి గ్రీవెన్స్ కూడా లేకుండా ఈరోజు జరిగేటటువంటి సెకండ్ గ్రేడ్ టీచర్లకు కనీసం సీనియారిటీ లిస్ట్ ఇవ్వకుండా, దానికి అబ్జెక్షన్స్ కాల్ఫార్ చేయకుండా, దాంట్లో ఉన్నటువంటి సవరణలు ఏమీ తీసుకోకుండా బలవంతంగా బలప్రయోగంతో కౌన్సిలింగ్లో పాల్గొనాలని చెప్పేసి చెప్పడం శోచనీయం. గతంలో కానీ మీదట కూడా కానీ భవిష్యత్తులో కానీ ఇంత దౌర్జన్యపూరితంగా ఖచ్చితంగా ఉపాధ్యాయుల్ని కౌన్సిలింగ్లో పాల్గొనమని చెప్పి ఒత్తిడి చేయడం అనేది చాలా దుర్మార్గంగా మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా దగ్గరికి వచ్చినటువంటి ఈ రోజు కూడా స్కూల్ అసిస్టెంట్లకు జరిగినటువంటి అసంబద్ధాలకి కనీసం ఒక గ్రీవెన్స్ సెల్, ఒక సెల్లు పెట్టలేదు. కనీసం డిఓస్ ఆఫీస్లో గ్రీవెన్స్ ఇస్తే తీసుకోవడం లేదు, ఒక రసీదు కూడా ఇవ్వడం లేదు. అసలు అన్యాయం జరిగినటువంటి వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? పైకి వెళ్తే విద్యాశాఖలో డైరెక్టర్ గారేమో డిఓకి చెప్పమంటారు, DO గారేమో డైరెక్టర్ చెప్పమంటారు, ఇద్దరిని అడిగితే ఐటీసీలకు చెప్పమంటారు. ఇవన్నీ చెప్పేసరికి వాళ్ళు రిటైర్డ్ అయిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజుకైనా కూడా ఖచ్చితంగా ఎస్సీలకు జరిగినటువంటి అన్యాయాలంతా కూడా అన్నీ సమీక్షించి వాళ్ళకంతా న్యాయం చేసిన తర్వాతనే ఇది కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, ఇది ఏదైతే దీన్ని కాదని చెప్పి ముందుకెళ్తే ఖచ్చితంగా ప్రభుత్వం తగిన మూల్యం ఖచ్చితంగా తీసుకుంటుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం సార్.
ఈరోజు ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మన చిత్తూరు జిల్లా DO కార్యాలయం ఎదుట వేలాది మంది ఉపాధ్యాయుల మనోభావాలకు విరుద్ధంగా రాష్ట్ర విద్యాశాఖ ఇచ్చినటువంటి మాట తప్పినందుకు, మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పినటువంటి మాట తప్పినందుకు ఈరోజు మా ఈ నిరసనను తెలియజేస్తున్నాము. గతంలో మా బడులను కాపాడుకోవడానికి, బడులలో పనిచేసే ఉపాధ్యాయుల యొక్క ప్రశాంతమైన వాతావరణం కల్పించుకోవడానికి మేము వీధుల్లోకి వచ్చాం. ఆ సందర్భంగా ఇచ్చినటువంటి మాటను ఎక్కువ పరిష్కారం చేయకుండా నమ్మకంగా హామీ ఇచ్చినటువంటి ఈ మాన్యువల్ కౌన్సిలింగ్ విధానాన్ని తొంగలో దొక్కుతూ 2 రోజుల ముందు రాష్ట్ర విద్యాశాఖ వితండమైనటువంటి నిర్ణయం తీసుకున్నది. మేము రాష్ట్రంలో ఉన్నటువంటి గుర్తింపు పొందినటువంటి 9 ఉపాధ్యాయ సంఘాలతో పాటు కలిసి వచ్చే ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా కలిసి ఏకతాటి మీదకి వచ్చి మా ఉపాధ్యాయులకు తప్పనిసరిగా మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాల్సిందే అని చెప్పేసి అని అనేక సార్లు ప్రాతినిధ్యం చేశాం. అయినా విధులేని పరిస్థితుల్లో ఈరోజు ఈ DO కార్యాలయం ముందుకు ఈ ఎండను సైతం లెక్క చేయకుండా వేలాది మంది ఉపాధ్యాయులు వస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని పునఃసమీక్ష చేసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి డిఏలు కానీ, పిఆర్సీ కానీ, ఇతర అంశాలు ఏవి కానీ దీంతో ముడిపడలేదు. మీరు మాతో మాట్లాడడానికి సుదూరంగా ఉన్నారు. దయచేసి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు జోక్యం చేసుకొని వేలాది మంది ఉపాధ్యాయుల మనోగతాన్ని దృష్టిలో పెట్టుకొని మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో గతంలో స్కూల్ అసిస్టెంట్ల నుండి హెడ్ మాస్టర్గా ప్రమోషన్ తీసుకున్న వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ల బదిలీలకు సంబంధించినటువంటి విషయంలో కూడా అసంబద్ధతలు జరిగినాయి. చిత్తూరు జిల్లాలో సత్యవేడులో పనిచేసే, పెద్ద పంజాన్లో పనిచేసే ఉపాధ్యాయుడు సత్యవేడుకు అదేవిధంగా కిడ్నీ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లము, క్యాన్సర్ ప్రాబ్లంతో పడేటువంటి సుదూరమైనటువంటి ప్రాంతాలతో ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద అసంబద్ధంగా ఇరెగ్యులర్గా వేశారు. వాటన్నిటిని కూడా పునఃసమీక్ష చేయాలి. అనారోగ్యంతో బాధపడేటటువంటి ఉపాధ్యాయులకు బాసటగా నిలవాల్సినటువంటి పరిస్థితి మాకు ఈ వెబ్ కౌన్సిలింగ్ వద్దు ప్రభు అనేటటువంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చారు. అదేవిధంగా చాలామంది ఉపాధ్యాయులు తప్పనిసరి బదిలీ కాకపోయినప్పటికీ తప్పనిసరి బదిలీ అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఆప్షన్ పెట్టుకోవడము, అహోరాత్రులు డిఈఓ కార్యాలయాల చుట్టూ తిరిగి తమ అప్పీల్ను పరిష్కారం చేసుకోకపోవడం అనేది ఉత్పన్నమైంది. ఏదేమైనప్పటికీ వచ్చే 12వ తేదీ లోపల మా బడులలో మేము ప్రశాంతంగా పనిచేయాలంటే తప్పనిసరిగా మాన్యువల్ కౌన్సిల్ విధానం చేపట్టి మమ్మల్ని అందరినీ కూడా డ్యూటీలు చేసుకునే వాతావరణం కల్పించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య చిత్తూరు జిల్లా తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ఉపాధ్యాయ సంఘం బాలాజీ, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర స్టీరింగ్ కమిటీ మెంబర్. మరి గత కొద్ది రోజులుగా ఉపాధ్యాయ రంగంలో, విద్యారంగంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులను మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. మరి ఆ ఇబ్బందులన్నింటినీ ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్ కోర్టుకు సంబంధించి కావచ్చు, పాఠశాలల క్రమబద్ధీకరణకు సంబంధించి కావచ్చు, అన్ని విషయాలను కూడా పాఠశాల విద్యా కమిషనర్, పాఠశాల విద్యా సెక్రటరీ, విద్యాశాఖ మంత్రి గారి దృష్టి కూడా పదే పదే ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా తీసుకువెళ్ళినప్పటికీ వాటిలో ఉన్నటువంటి అసంబద్ధాలు తొలగించలేదు అనేటటువంటి ఒక కారణంతో గత నెల 12వ తారీఖున విద్యాశాఖ కమిషనర్ సమావేశాన్ని ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా బహిష్కరించినటువంటి విషయం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. మరి దానికి గాను వారు 19, 20 తేదీల్లో, గత నెల 19, 20 తేదీల్లో వారు చర్చలు జరపడం జరిగింది. అనేక విషయాలపై మాకు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి వారు మా ఆందోళనను విరమించాలనేసి వారు కోరిన మేరకు ఆ రోజు 21వ తేదీ చేపట్టాల్సినటువంటి డిఈఓ కార్యాలయాల ముట్టడిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ మనం గమనించినట్లయితే ఉపాధ్యాయులకు అనేక ఇబ్బందులు ఎదుర్కొనే విధంగా ఈరోజు వెబ్ కౌన్సిలింగ్లో 10 మందితో, 10, 20 మందితో చేసేటటువంటి గవర్నమెంట్ మేనేజ్మెంట్ వెబ్ కౌన్సిలింగ్ కావచ్చు, వందల మందితో చేసేటటువంటి జడ్పీ మేనేజ్మెంట్లో స్కూల్ స్టేట్లకు సంబంధించి కావచ్చు, అనేకమైనటువంటి గ్రీవెన్సెస్ ఒకరు ఒక చోట పెట్టుకుంటే ఇంకొక దగ్గర వెబ్ కౌన్సిలింగ్ అలాట్ అయినటువంటి పరిస్థితి, అలాగే ఇద్దరికి ఒకే చోట అలాట్ అయినటువంటి పరిస్థితి, అనేకమైనటువంటి ఇబ్బందులు ఇప్పటికి కూడా సరిచేయలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పాఠశాల విద్యాశాఖ ఉంది. అయినప్పటికీ ఆ రోజు మేము కోరాం, ఎస్జిటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు ఒక జిల్లాలో 3000, 4000 మంది ఉంటారు. వారు ఒక ఉపాధ్యాయుడు 3000 పాఠశాలలు, 4000 పాఠశాలలు ఏ రకంగా వారు ఒక ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో పెట్టుకుంటారు, చాలా ఇబ్బందికరంగా ఉంది. కనుక కొంతమంది అయితే మేము చదువుకుంటాం, కానీ కనీసం ఎస్జిటి మిత్రులకైనా మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని ఆ రోజు స్పష్టంగా అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా కోరడం జరిగింది. అయితే వారు ఆ రోజు ఒప్పుకొని ఈరోజు మాట తప్పి మళ్ళీ వెబ్ కౌన్సిలింగ్తోనే ముందుకు వచ్చినటువంటి పరిస్థితిని చూసి ఉపాధ్యాయులందరూ కూడా దిగ్భ్రాంతికి లోనై మాట ఇచ్చినటువంటి విద్యాశాఖ అధికారులు మాట నిలబెట్టుకోలేదనేటటువంటి ఆక్రోషంతో ఈరోజు మళ్ళీ జిల్లా విద్యాశాఖ కార్యాలయం ముట్టడి కార్యక్రమానికి రావడం జరిగింది. ఈరోజు ఒకే ఒక అజెండా, ఏకైక అజెండా, ఎస్జిటి మిత్రులకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండు. అలాగే వెబ్ కౌన్సిలింగ్లో నష్టపోయినటువంటి ఉపాధ్యాయులకు ఒక ప్రత్యేక గ్రీవెన్స్ సెల్స్ని ఏర్పాటు చేసి జిల్లా విద్యాశాఖ కార్యాలయాలు ఏర్పాటు చేసి వారికి సరైనటువంటి న్యాయం జరిగే విధంగా కూడా స్పష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా ఈ రకంగా మేము కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం పక్షాన, ఐక్యవేదిక పక్షాన కోరుకుంటున్నాం. మరి ప్రభుత్వం వెంటనే దిగివచ్చి వెంటనే మాన్యువల్ కౌన్సిలింగ్కు ఏర్పాట్లు చేయాలనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
ఉపాధ్యాయులకు మాన్యువల్ కౌన్సిలింగ్ కావాలని ఈరోజు మేము ఐక్యవేదిక తరపున డిమాండ్ చేస్తున్నాము. గత మాసంలో మేము ఉద్యమం చేసినప్పుడు 19, 20 తేదీ చర్చలకు పిలిచి అధికారులు మా రాష్ట్ర నాయకులు గౌరవ విద్యాశాఖ మంత్రి గారితో మాకు అపాయింట్మెంట్ ఇప్పించండి, మేము ఆయనతో మాట్లాడతామని చెప్తే కూడా ఆయన మంత్రి గారు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా మా ఉపాధ్యాయ సంఘాలతో చర్చించేదానికి వీళ్ళు పాఠశాల విద్యాశాఖ అధికారులు మేమే దీన్ని నిర్వహిస్తాము, మేము చూసుకుంటామని చెప్పి మంత్రి గారిని కూడా తప్పుదోవ పట్టించేటువంటి రీతిలో ఈరోజు ఈ యొక్క ఉపాధ్యాయులకు వెబ్ కౌన్సిలింగ్లో జరిగినటువంటి ఈ స్కూల్ అసిస్టెంట్ వివిధ కేటగిరీల్లో ఈ మొన్న ఈ ప్రొఫెషనల్ కేటగిరీలో కానీ తర్వాత కొన్ని విషయాల్లో రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే అది కంపల్సరీ బదిలీ కింద మారిపోయింది. సో ఇలాంటి సాంకేతిక పరమైనటువంటి లోపాలతో ఈ సాఫ్ట్వేర్ ఉంటే 3000 మంది ఉపాధ్యాయులు బదిలీలు కావాల్సినటువంటి ఎస్జిటి టీచర్లకు ఏ విధంగా ఈ సాఫ్ట్వేర్ పనిచేస్తుందని చెప్పి కూడా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఉపాధ్యాయులు వారు కోరినటువంటి స్థానాలకు వెళ్ళాలంటే వాళ్ళకు ఆలోచించుకునేటువంటి సమయం ఉండాలి. సో మాన్యువల్ కౌన్సిలింగ్ అయితే వాళ్ళకు బోర్డులో డిస్ప్లే చేస్తారు కాబట్టి పలానా ప్లేస్ వాళ్ళకు అనుకూలంగా ఉందని చెప్పి వాళ్ళు ఆలోచించుకుని నిర్ణయం తీసుకుని ఆ పాఠశాలకు బదిలీ మీద వెళ్ళేదానికి వాళ్ళు ఆప్షన్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదే వెబ్ కౌన్సిలింగ్ అయితే తప్పనిసరి బదిలీ ఉన్నటువంటి వాళ్ళు సుమారుగా జిల్లా మొత్తము ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలు కూడా వాళ్ళు వెబ్ కౌన్సిలింగ్లో ఎంపిక చేసేటువంటి పరిస్థితి. సో ఇది చాలా కష్టతరమైనది. ఉపాధ్యాయులు కొంతమంది జబ్బులతో బాధపడేటువంటి వాళ్ళు ఉన్నారు, అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నెట్ సెంటర్ల దగ్గర కూర్చొని ఈ వెబ్ ఆప్షన్లు పెట్టేది అనేది సాధ్యం కాదు. కాబట్టి మాకు మాన్యువల్ కౌన్సిలింగ్ని మాకు అమలు పరచాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర యూటీఎఫ్ కార్యవర్గ సభ్యురాలు, ఎస్ఆర్పురం మండలం. ఏ ప్రభుత్వం వచ్చినా ఉపాధ్యాయులకు ఒరిగిందేమీ లేదు. గత ప్రభుత్వంలో చాలా కష్టాలు పడి కోర్టులకు వెళ్ళి ఎన్నో హింసలు పడ్డాము. ఈ ప్రభుత్వం అయినా మన నారా లోకేష్ గారు మాకు న్యాయం చేస్తారని చాలా సంతోషించాము. వెబ్ కౌన్సిలింగ్ వద్దని మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టమనేసి మేము ఎన్నోసార్లు కోరుకున్నాము. మాకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేకుండా పోయింది. వెబ్ కౌన్సిలింగ్లో చాలామంది సీనియర్ ఉపాధ్యాయులు, ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇంటీరియర్ మండలాలకంతా వెళ్ళారు. జూనియర్లుగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు మంచి ప్లేసులకు వచ్చారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా తెలుసుకొని నారా లోకేష్ గారు ఇది గుర్తించి ఉపాధ్యాయులకు న్యాయం చేస్తారని మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టాలని మేము మరీ మరీ లోకేష్ గారికి విన్నవించుకుంటూ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. తప్పకుండా ఉపాధ్యాయులకు న్యాయం చేయాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ఉపాధ్యాయులకు న్యాయం చేయడం లేదు. ఈ ప్రభుత్వం అయినా ఇస్తుందనేసి మేము అందరూ కూడా సంఘటితంగా, అందరూ ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా సంఘటితంగా మేము ప్రభుత్వానికి ఓట్లు వేసాము, గెలిపించాము. కాబట్టి మా యొక్క కృషిని మీరు గుర్తించి తప్పకుండా వెబ్ కౌన్సిలింగ్ నిలుపుదల చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ పునరుద్ధరిస్తారనేసి ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి పిఆర్సీ, డిఏ అరియర్స్లు, రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలను ఇస్తారని మనవి చేసుకుంటూ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.